హలో బాబు, నవీన్ కుమార్ అన్న మాట్లాడేది?
అవును.
బాబు, నేను ఆంధ్ర కుప్పం నుంచి ఎస్ఐని మాట్లాడుతున్నాను.
ఓకే, చెప్పండి.
బాబు, నవీన్ కుమార్ అంటే మీరేనా?
అవును, నవీన్ కుమార్ నేనే.
బాబు, మీ తెలంగాణ హుజూర్ నగరే కదమ్మా?
అవును, అవునండి.
బాబు, నిధి జ్యువెలర్స్ అంటే మీదేనమ్మా?
అవును.
మీ మీద పిటిషన్ వచ్చింది ఇక్కడ కుప్పంలో.
ఏమొచ్చిందండి?
మీ లోకల్ కస్టమర్లు హుజూర్ నగర్ వాళ్ళు వచ్చేసి మన కస్టడీలో ఉన్నారు ఇక్కడ.
ఆహా.
హుజూర్ నగర్ వాళ్ళు వచ్చేసి మన కస్టడీలో ఉన్నారు ఇక్కడ.
Okay okay.
వాళ్ళు ఇక్కడ 2022లో ఇక్కడ చోరీ చేశారు కుప్పంలో.
ఓకే.
చోరీ చేసేసి మీకు 11 గ్రామ్స్ పాత గోల్డ్ ఇచ్చేసి రిటర్న్ మీ దగ్గర మళ్ళీ 5 గ్రామ్స్ కొత్తది తీసుకున్నారు.
ఓకే.
రిటర్న్ 6 గ్రామ్స్కి వచ్చేసి మీరు అమౌంట్ ఇచ్చారమ్మా నవీన్ కుమార్ అనే వ్యక్తి.
బిల్లు ఉందా అండి?
మీ ఎవిడెన్స్ మొత్తం ఉందమ్మా ఇక్కడ. ఇక్కడికి రండి, రేపు మార్నింగ్ వరకు టైం ఇస్తాను, ఇక్కడికి రండి.
కూపన్ రావాలా? కూపన్ రావాలా?
కుప్పం టౌన్ పిఎస్ దగ్గరికి రండి.
ఇక్కడ లోకల్ పిఎస్ నుంచి ఫోన్ చేయించమంటారా? ఎస్ఐ గారు మీ పేరు చెప్పండి.
నా పేరు మన్మధరావు అమ్మా.
మన్మథరావు గారా? కుప్పం పోలీస్ స్టేషన్ ఫోన్ చేయించమంటారా?
వెళ్ళి చేపియండి, మాట్లాడతాను, no problem.
Okay, Kuppam police station అండి?
కుప్పం టౌన్ పోలీస్ పిఎస్ అని చెప్పండి.
ఓకే ఓకే, చేయిస్తాండి ఎస్ఐ గారితో.
చేపియండి, చేపి.
ఓకే ఓకే, తప్పకుండా.
దగ్గర మా యొక్క ఎస్ఐ గారు వారి టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేస్తుండగా రెండు బండ్లపైన నలుగురు వ్యక్తులు హుజూర్నగర్ వైపు వస్తూ ఉండగా కొంచెం అనుమానాస్పదంగా ఉండడంతో వాళ్ళని తీసుకెళ్లి విచారించగా వాళ్ళు ఈ నెల 8వ తారీఖు రోజు హుజూర్నగర్ పట్టణానికి చెందిన నవీన్ అనే వ్యక్తి యొక్క నడిపినటువంటి gold shop, Srinidhi gold shop అతనికి ఫోన్ చేసి మీరు దొంగ బంగారం కొంటూ ఉన్నారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్లో మీ మీద కేసు నమోదు చేయండి కుప్పంలో, మీరు మాకు ఇంత అమౌంట్ వేయండి అని చెప్పగా అతను భయపడడానికి 10,000 రూపాయల అమౌంట్ వేయడం జరిగింది. అదేవిధంగా తిరుమలగిరి పోలీస్ స్టేషన్, సూర్యాపేట జిల్లా తిరుమలగిరి పోలీస్ స్టేషన్లో కూడా ఇదే విధంగా ఒక అతనికి ఫోన్ చేసి బెదిరించి వారి వద్ద నుంచి 52,000 రూపాయలని వీళ్ళు తమ అకౌంట్లలో వేసుకోవడం జరిగింది. వీళ్ళు నలుగురు నేరస్తులు ఉన్నారు. ఈ నలుగురు కూడా ప్రశాంత్ అని, తర్వాత వాజిద్, ఇర్ఫాన్ మరియు అక్షిత్ అనే నలుగురు కూడా వీళ్ళు గూగుల్ మ్యాప్ ద్వారా సెర్చ్ చేసి ఎక్కడైతే గోల్డ్ షాప్స్ ఉంటాయో ఆ గోల్డ్ షాప్స్ను గూగుల్ మ్యాప్ ద్వారా సెర్చ్ చేసి ఆ గోల్డ్ షాపు యొక్క యజమాని ఫోన్ నెంబర్ను సంపాదించి వీళ్ళు మేము ఫలాని పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాము, మీ దొంగ బంగారం కొన్న కేసులో మీరు ఉన్నారని చెప్పి వాళ్ళని బెదిరించి వారి ద్వారా డబ్బులు లాగడం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా వీళ్ళు నలుగురు కూడా రకరకాలుగా వీళ్ళు డబ్బులు వాళ్ళ దగ్గర తీసుకున్నారు. ఈరోజు వీళ్ళు మాకు వెహికల్ చెకింగ్ దొరికిన తర్వాత వీరి దగ్గర నుంచి ఈ విషయాన్నంతా కూడా రాబట్టి వారి దగ్గర నుంచి 4 సెల్ ఫోన్లు, 24,900 రూపాయలు క్యాష్ని మరియు వీళ్ళ రికవరీ చేసుకొని ఈ నలుగురిని కూడా ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు మేము పోలీసులమని కానీ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లమని కానీ ఉద్యోగస్తుల పేరు చెప్పి మిమ్మల్ని కనుక డబ్బులు అయినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు డబ్బులు వేయకూడదు. ఏ ఉద్యోగి కూడా తన సెల్ ఫోన్కు డబ్బులు పంపమని చెప్పడు. ఏదున్నా ఆఫీస్కు రమ్మని లీగల్గా చేస్తారు కాబట్టి ఇలాంటి వాళ్ళ మాట నమ్మకూడదు అని చెప్పని హుజూర్నగర్ పోలీస్ శాఖ వారి తరఫున ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
Minute to minute live updates కోసం మా R9 Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.